అందరికీ నమస్కారం. ముందుగా నన్ను ఆశీర్వదించి నన్ను ఆశీర్వదించి పన్నెండవ వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభాకర్ అన్న గారు నన్ను దీవించి మన వార్డుకు పంపించి టికెట్ ఇచ్చి పన్నెండవ వార్డు అభ్యర్థిగా పోటీ చేయించిన పొన్నమన్నకు ముందుగా ధన్యవాదాలు. అట్లాగే నన్ను నా గెలుపులో ముందున్న యువత ప్లస్ నా తోటి వార్డు ప్రజలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరికీ నా పాదాభివందనాలు. నా గెలుపు కోసం సహాయపడిన నా యూత్ అందరికీ పాదాభివందనాలు. ఈ గెలుపు యూత్దే, వాడ ప్రజలందరికీ నేను కృతజ్ఞతగా ఉంటా, తోడ్పడతా.
హుస్నాబాద్ హెడ్ క్వార్టర్లో కాన్స్టిట్యున్సీలో ఇరవై వార్డులకు ఇప్పటి వరకు రిజల్ట్ వచ్చినాయి పద్నాలుగు వార్డులు. పద్నాలుగు వార్డులలో పన్నెండు వార్డులు క్లీన్ స్వీప్ చేసినాం. ప్రభాకర్ అన్న అభివృద్ధిలో హుస్నాబాద్ ఏ రకంగా జరుగుతుందని యావత్ ఇవాళ తెలంగాణ రాష్ట్రం ప్రభాకర్ హుస్నాబాద్ వైపు చూస్తుందని మొదటి నుంచి మన గౌరవనీయులైనటువంటి మా మంత్రి గారు ఇక్కడ హుస్నాబాద్ ఏ రకంగా అభివృద్ధి చెందనో ఏ దేనికి పోటీ పెట్టుకో సిద్దిపేట, హన్మకొండ, కరీంనగర్కు ధీటుగా నా హుస్నాబాద్ను అభివృద్ధి చేస్తా, నా ప్రజలను ఎప్పటికీ నా కడుపులో పెట్టి చూసుకుంటా అని ఎప్పుడైతే మాట ఇచ్చిండో అదే మాట ప్రకారంగా హుస్నాబాద్ ప్రజలు హుస్నా హుస్నాబాద్ ప్రజలు ప్రభాకర్ అన్న చేసిన మేలును వాళ్ళు కూడా కడుపులో పెట్టుకొని చూసిర్రు. ఇలా రిజల్ట్ వన్ సైడ్ వారు వన్ సైడ్ లెక్క ఇక్కడ రిజల్ట్ వచ్చింది. ఇంతకుముందు రమేష్ గారు అభ్యర్థి, పన్నెండో వార్డు అభ్యర్థి అయిన రమేష్ గారికి వెన్నుదండుగా ఉండి ప్రచారంలో కూడా చెప్పిండు, రమేష్ అంటే నా తోడబుట్టిన తమ్ముడితో సహానం సమానం. ఇవాళ రమేష్ గారికి గెలిపిస్తే పన్నెండవ వార్డుకు ప్రత్యేకంగా అభివృద్ధి నా వంతు రమేష్తో పాటుగా నేను కూడా ఈ పన్నెండవ వార్డులో నేను ప్రజలను వెన్నుంటూ ఉండి నేను ఇక్కడ అభివృద్ధి దిశగా పయనిస్తామని ఏదైతే మాట ఇచ్చిందో పన్నెండు వార్డు సభ్యులకు అన్ని రకాల ఇలా అభివృద్ధి దిశగా ఇలా అక్కడ ఉన్నటువంటి పన్నెండో వార్డు ఆ ఓటర్లు మహాశయులకు అందరికీ నన్ను పన్నెండు వార్డుగా ఇన్ఛార్జ్ ఇచ్చిన పొన్నాల ప్రభాకర్ అన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి పన్నెండో వార్డు ఓటర్ల మహాశయులకు యావత్ ఇక్కడ ఎనిమిది వందల నలభై రెండు ఓట్లు ఇక్కడ పడ్డాయి. ఇలా నూట ఇరవై నాలుగు ఓట్లు మెజార్టీ ఇచ్చారంటే ఆ ఓటర్లకు నేను మొదటి సంది చెప్తున్నా, ఇది రమేష్ తరపున నా తరపున కానీ నాకు ఇన్ఛార్జ్ ఇచ్చినందుకు ఓటర్లకు పాదాభివందనం చేస్తాను మొదటి చెప్పినా ఇప్పుడు కూడా అదే పాదాభివందనం చేసుకుంటూ ఈ ఓటమి పన్నెండో వార్డు ఓటర్లకే అంకితం చేస్తున్నామని తెలియజేస్తున్నాను.